పిఎం ఛానల్ అన్ని ఛానల్లో వస్తుంది. ఛానల్ అన్నీ కూడా చూస్తున్నాం. పిఎం ఛానల్ వల్ల చాలా అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు, అన్ని అన్ని వర్గాలకు కూడా ఇది అందుబాటులో ఉన్నది. పిఎం ఛానల్ చూడడం వల్ల మనకి Patriji గారు చేసే కార్యక్రమాలు, గతంలో చేసే కార్యక్రమాలు, ఇప్పుడు చేసే కార్యక్రమాలు, రాబోయే రోజుల్లో వాళ్ళ సొసైటీ చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు ఇక్కడ పిఎంసి ఛానల్ ద్వారాగా ఈ ఈ లైవ్ వెళ్తుంది, మొత్తం అంతా కూడా చూస్తున్నారు. పిఎం ఛానల్ వల్ల చాలా తక్కువ టైంలో బాగా అభివృద్ధి అయింది, ప్రతి వాళ్ళకి తెలుస్తుంది. పిఎం ఛానల్ ద్వారాగా, యూట్యూబ్ ద్వారాగా అన్నిలో అన్నిటిలో కూడా చక్కగా వస్తుంది, అందరూ చూస్తున్నారు. ప్రతి మాస్టర్ చెప్పే కార్యక్రమాలు ప్రతి మనిషి చూస్తున్నారు. ఎంతో జ్ఞానం వెలుగుతుంది, అందరికీ తెలుస్తుంది. పిఎంసి ఛానల్ మాస్టర్స్ చక్కగా ఇలాంటి కార్యక్రమాలు పది మందికి మంచి చేసే కార్యక్రమాలు రాబోయే తరానికి అందించాలని కోరుకుంటూ, నా పేరు కనకారావు, మాది విశాఖ జిల్లాలో విశాఖపట్నం, మాది అరవై వార్డు, భాను సన్ రైజ్ pyramid. నా పేరు గల్లా కనకారావు.